హాయ్ అండి, నేను మీ శైలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను ఒక టూ డేస్ అయితేనే. ఈ టూ డేస్ నేను లేను. అయితే స్నూపీ గాడు వచ్చేసి మా హస్బెండ్ దగ్గర ఉన్నాడు. వీడు చాలా అసలు నిద్రపోలేదంట, సరిగ్గా ఫుడ్ తినలేదంట ఈ టూ డేస్ కూడాని. పాపం నాకే చాలా బాధ అనిపించింది చెప్తుంటేనే. అయితే వీడు మేము వచ్చిన తర్వాత తిన్నాడనమాట, నేను పెట్టిన తర్వాత ఫుడ్డు. ఇది చూసారా ఎంత ప్రేమ పెంచేసుకుందో అసలు. అంటే మా అమ్మ ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకుని ఉంటుంది పాపం. అస్సలు తినలేదంట, నిద్రపోలేదంట పాపం. ఇల్లంతా అలా తిరుగుతూనే ఉందంట. ఇప్పుడు నేను వచ్చాను రాత్రి నుంచి ఇది చక్కగా బొజ్జు నిద్రపోతున్నాడు వీడు. చూసారా, ఫ్యాన్ ఆన్ చేశాను, హాయిగా నిద్రపోతున్నాడు బంగారు కొడుకు. అయితే అస్సలు ఏమి వాటర్ కూడా తాక్కోకుండా అలాగే ఉంది. నేను రాత్రి దీనికి నిన్న మధ్యాహ్నం వీడియో కాల్ చేశానండి. అప్పుడు ఓ ఏడ్చినట్టుగా అన్నది పాపం అనేసి. సర్లే ఇది మా హస్బెండ్ అంటే ఏడవడం ఉండడం ఉంటుంది, ఆయన కూడా లేకపోతే బాగా ఏడ్చేస్తుంది. ఇంకా ఏడవడం అలా ఏం లేదు. కానీ నేను ఫోన్ చేసినప్పుడు కొంచెం నా వాయిస్ వినిగిని ఏడ్చిందనమాట. వచ్చేస్తాను బాబా సాయంకాలం అన్నాను, అప్పుడు కామ్ అయ్యింది. నెక్స్ట్ ఈవినింగ్ మేము వచ్చేటప్పటికి పాపం దీని ఆనందం అసలు మాటల్లో చెప్పలేము. నేను వీడియో కూడా తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. నేను ఖచ్చితంగా ఇంకొకసారి ఎప్పుడైనా నేను అలా వెళ్తే అలా వచ్చినప్పుడు వీడియో తీసి పెడతాను స్నూపీ గాడు చేసి చూపించే ప్రేమని. అయితే ఇప్పుడు దీనికి మనశ్శాంతిగా ఉంది, బొజ్జుందనమాట. అస్సలు ఇలా ఎవరైనా చెయ్యేసినా ఇలాగ ఇలా పట్టుకున్నా ఊరుకోదు. నేను పక్కన ఉన్నాను కాబట్టి అసలు ఏమంటలేదు. ఇంకా ఇలా దీన్ని పట్టుకుని ఇలా దీన్ని ఇలాగా బొజ్జగిస్తూ ఉంటే దానికి బాగుంటుంది అనమాట, దానికి ఇష్టం ఆ ప్రేమ. నిద్రపోతున్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. అమ్మో అసలు నిజంగా మనుషులకు ఉండదు కానీ ఇంత ప్రేమ. నిజంగా ఈ మూగజీవులు ఒక్క ముద్ద అన్నం పెడితే ఎంత ప్రేమ చూపిస్తాయో కదండి. మనం ఏమీ చెయ్యం వీటికి, అసలు కొంచెం అంత అన్నం పెడతాం అంతే, ఆ అన్నానికి ఎంత ప్రేమ చూపిస్తాయో కదా ఇవి. చూసారా పాపం ఇప్పుడు దానికి ఓ నిద్ర వచ్చేస్తుంది అనమాట, నిద్రపోతుంది. స్నూపీ తల్లి, స్నూపీ స్నూపీ కళ్ళు తెరిచి చూస్తున్నావా నా బాబాయ్? బొజ్జ బాబా బొజ్జ, అమ్మ వచ్చేసింది కదా, నువ్వు హ్యాపీగా బొజ్జ. ఇంకే చూసారా స్నూపీ గాడు ఎంత హాయిగా పడుకున్నాడో. నాకు ఇలా స్నూపీ గాడు బొజ్జున్నప్పుడు ఇలా బొజ్జకించుతూ ఉంటాను, నాకు చాలా ఇష్టం. అది ఆడికి ఇష్టం స్నూపీ గాడికి. నిద్రపోతాడు హ్యాపీగానే. ఇక్కడ ఏంటోనండి ఇలా వచ్చింది అంటే కాళ్ళు ఎక్కువ ఇలా పెట్టుకుని పడుకోవడం వల్ల ఏంటో అనుకుంటా ఇలా వచ్చింది ఇక్కడ. అంటే నేను చాలా డాగ్స్కి చూసాను, అందువల్ల నేను పెద్ద పట్టించుకోలేదన్నమాట.
ఇది ఏమైనా రాయాలంటారా? ఏం అవ్వలేదు, జుట్టు ఊడిందంటే నాకు తెలిసి. ఏం కాదు, ఏం కాదు బాబా, ఏం కాదే, ఏం కాదే నా బంగారు తల్లి బొజ్జ బాబా. సరేనండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.